అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి అధ్యక్షతన జరిగింది. ఈరోజు ఈ సమావేశానికి ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, రాష్ట్ర కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా సంస్థాగతంగా నిర్మాణం ఏ విధంగా జరపాలి, భవిష్యత్తులో ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు ఏ విధంగా తిప్పికొట్టాలనేటువంటి ప్రధానమైనటువంటి చర్చతో పాటుగా మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కావచ్చు, లేదా ఓట్ చోరీకి సంబంధించిన అంశాలకు సంబంధించి రాహుల్ గాంధీ గారు బీహార్లో చేస్తున్న కార్యక్రమం కానీ, తెలంగాణలో కూడా అటువంటి అంశాలు ఎక్కడైనా ఉన్నా, లేదా రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి యాత్రకు మద్దతుగా కార్యక్రమాలు తీసుకునేటువంటి అంశంకు సంబంధించినటువంటి అంశంతో పాటుగా ప్రధానంగా పిసిసి అధ్యక్షుడిగా ఒక సంవత్సరం పదవీ కాలం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా సెప్టెంబర్ పదిహేను నాడు కామారెడ్డిలో వారికి ఒక సభ నిర్వహించేదానికి నిర్ణయం చేయడం జరిగింది. అందులో పిసిసి అధ్యక్షుడిని అభినందనలు చెప్తూనే అక్కడనే కామారెడ్డిలో మరి బీసీ డిక్లరేషన్ చేసినాం కాబట్టి బీసీ డిక్లరేషన్ కొరకు ఇప్పటి వరకు చట్టపరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భారతీయ జనతా పార్టీ కడుపులో కత్తులు పెట్టుకొని అలుపుకొని ఏ విధంగానైతే రిజర్వేషన్ల ప్రక్రియను చట్టబద్ధం చేయడానికి అడ్డంకి కలిగిస్తూ ఉందో దానిపైన సమరభేరిగా ఒక పోరాటాన్ని ఎక్కడైతే బీసీ డిక్లరేషన్ను చేపట్టి ప్రతిష్టాత్మకంగా ఇంటింటి కుల సర్వే జరిపి ఇప్పటి వరకు జరిపినటువంటి కార్యక్రమాలను వివరిస్తూనే భారతీయ జనతా పార్టీ మీద ఒత్తిడి తెచ్చడానికి కూడా కార్యక్రమాన్ని మరి ఒక వేదిక చేసుకోవడంతో పాటుగా ఓటు చోరీ పేరు మీద జరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ గారి యాత్ర, తెలంగాణలో ఉన్నటువంటి అంశాలను చర్చించడంతో పాటుగా ఇరవై రెండు నెలలుగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుపుతున్నటువంటి కార్యక్రమాలన్నీ ఆ వేదిక ద్వారా మరొకసారి ప్రజలకు వివరించే విధంగా ఆ అవకాశాన్ని తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి తప్పకుండా పార్టీలో ఇన్ని సంస్థాగతమైనటువంటి అంశాలను చర్చ చేయడంతో పాటుగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు, టీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఆనాడు కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం సంబంధించి విమర్శ చేసినాడు రాజకీయ విమర్శ అన్నారు, ప్రభుత్వం చర్య తీసుకునేనాడు కక్ష సాధింపు చర్య అన్నారు. ఈరోజు వారి కుటుంబ సభ్యులే అవినీతి జరిగింది అని అందుకే శాఖను కూడా మార్చినాము, వాళ్ళ ఇళ్లలో బంగారం అంటే తెలంగాణ అంతా బంగారం అయిందని చెప్పుకోవడం పొరపాటు ఎట్లయితే చెప్పినారో ఇటువంటి అన్ని అంశాలను మనం ప్రజల దగ్గర తీసుకుపోయేటువంటి అంశం చేపట్టడం కానీ, అదేవిధంగా మరి నలభై రెండు శాతాన్ని ఏ విధంగా సాధించుకునేటువంటి అంశంతో పాటుగా ఈ అన్ని అంశాలను అన్నిటికంటే ఎక్కువ ప్రదేశ్ కాంగ్రెస్ పరంగా జరిగే కార్యక్రమాలు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్ని ప్రచార పరంగా హైదరాబాద్ కేంద్రం నుంచి ఒక పోలింగ్ స్టేషన్ దాకా ఒక నెట్వర్క్, ఒక ఛానల్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలి. దానికి సంబంధించి కార్యక్రమాల ప్రచారము, కార్యక్రమాల సమాచారాన్ని క్షేత్రస్థాయి దాకా ప్రజల దగ్గర దాకా తీసుకుపోవాలనేటువంటి ఒక ప్రధానమైన నిర్ణయం కూడా ఈ సందర్భంగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి జనహిత యాత్రకు సంబంధించి మిగిలిపోయినటువంటి భాగాలు కొంత ఏదైతే ఇంకా కొన్ని జిల్లాల్లో వాటిని కూడా త్వరలోనే తేదీలు ఇవ్వడం కానీ, అదేవిధంగా మరి పిసిసి పక్షాన కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబంగా ఉండి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా అనేక సంవత్సరాలు పనిచేసి వివిధ కారణాల నుంచి బయటికి పోయినటువంటి వాళ్ళని కూడా స్థానిక నాయకుల సమన్వయంతో కాంగ్రెస్ పార్టీలో తిరిగి చేసుకునేదానికి కూడా ఒక అవకాశాన్ని కల్పించే విధంగా మరి చర్చ చేసుకొని నిర్ణయం చేసుకోవడం జరిగిందనే మాటని సందర్భంగా మనం వేస్తూ, అన్నిటికంటే ముఖ్యంగా పార్టీ సంస్థాగతంగా బలోపేతం అవడంతో గ్రామీణ ప్రాంతాల నుంచి, గ్రామ స్థాయి నుంచి, బూత్ స్థాయి నుంచి, అదేవిధంగా ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు, సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఈ విధంగా అనేక రకాల కార్యక్రమాలు జరుపుతున్నటువంటి సందర్భంలో అవన్నీ కూడా ప్రజల దగ్గర దాకా తీసుకెళ్లి ఎరువుల పరంగా బీజేపీ బాధ్యత వహించాల్సిన అంశం మీద ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా అన్ని రకాల రైతులకు అండగా ఉండాలనేటువంటి అనేక అంశాలు కూడా ఈ సందర్భంగా చర్చ చేయడం జరిగింది.